హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈ రోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోనైతే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి sri malleswari handlooms అండి. వీరి సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు శారీస్ అనేవి ఈ షాప్లో మనకు లభిస్తాయండి. వీళ్ళు పూర్వం హోల్సేల్ సెల్లర్స్గా ఉండేవాళ్ళండి. ఈ మధ్యనే రీసెంట్గా షాప్ను అయితే పెట్టారు. వీళ్ళ మగ్గాలపై తయారు చేసిన పట్టు శారీస్ అన్ని కూడా వీళ్ళ షాప్లో అయితే లభిస్తాయండి. ఈరోజు ఈ షాప్ నుండి ఆషాఢం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అన్ని కూడా చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త మోడల్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri Badravati nagar sri malleswari handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ మ్యాప్ని కూడా చూపిస్తున్నానండి మీకు. మనకు గుంటూరు విజయవాడ బైపాస్ రోడ్లో ఈ విధంగా రుచి గ్రాండ్ కేఫ్ అని కనిపిస్తుంది. దాని పక్కన రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే మనకి ఈ విధంగా sri malleswari handlooms అని కనిపిస్తుందండి. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
Hi, welcome to Malleswari handlooms. మా షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి భద్రావతి నగర్ నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి. ఈరోజు వచ్చేసేసి పట్టు మీద ఆఫర్, పట్టు శారీస్ ఆఫర్ ఆఫర్తో వచ్చాము. ప్రతి శారీ కూడా ఆఫర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. శారీకి ఎంతెంత కాస్ట్ తగ్గించాము చూద్దాం. ఫస్ట్ మోడల్ చూద్దాం. ఫిఫ్టీ బోర్డరు, ఫిఫ్టీ బోర్డర్లో పైన ఫిఫ్టీ కింద ఫిఫ్టీ వస్తుంది. శారీ మొత్తం హండ్రెడ్ వస్తుంది. అంటే వంద గొలుకులు బోర్డర్ అంటారు దీన్ని. లైన్స్ వచ్చేసి ఇలా ఇలా లైన్స్ వస్తాయి, జెరీ లైన్స్ వస్తాయి. మొత్తం శారీ అంతా ఇలా థ్రెడ్ లైన్స్ వస్తాయి అన్నమాట. శారీ శారీ కంటిన్యూషన్గా ఓవరాల్గా శారీ మొత్తం ఇలా థ్రెడ్ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి సింగిల్ లైన్ వస్తుంది. వీటన్నిటిలో సెల్ఫ్లే వస్తాయి, కాంట్రాస్ట్లు రావు మేడం. ఇవన్నీ ఇది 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 వచ్చేసి ఇది ఫస్ట్ మోడల్. ఇది వచ్చేసి టూ ఫైవ్ అమ్ముతాము. ఆషాఢం ఆఫర్లో వచ్చేసి టూ థౌజండ్ రూపీస్కి free shipping with free shipping శారీకి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. ఓకే మేడం, దీంట్లో కలర్స్ చూద్దాము. ఇదిగోండి, ఇంకోటి బ్లాక్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా ఇలా చెక్స్ వస్తాయి. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ కూడా వేయించమంటే కంపల్సరీ నేర్పించేస్తాం. ఇంకా మా దగ్గర బల్క్లో ఉంటాయండి. హోల్సేల్కి అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. అప్పుడు వాళ్ళు వచ్చేసి షాప్ని కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్లో తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళొచ్చండి. ప్రతి శారీ వచ్చేసి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి మినిమంగా. ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలన్నా ఉంటాయి మన దగ్గర శారీస్. ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ ఇక్కత్ అండి. శారీ అంతా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా ఇక్కత్ వస్తుంది. గ్యాప్ బోర్డర్ స్టైల్ ఇచ్చేసి పైన టెంపుల్ ఇచ్చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఇక్కత్ వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ శారీ. ఇది వచ్చేసి షాప్లో అనేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మున్నాము. ఆన్లైన్లో కూడా అలాగే ఉంది ఇప్పటికి కూడా. కాకపోతే ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి only two thousand rupees only. ఓకేనా మేడం? దీంట్లో కలర్స్ చూద్దాము. ఇదిగోండి వచ్చి దీనికి వచ్చేసి శారీస్ అన్ని ఓపెన్ చేయడానికి అవ్వదు కాబట్టి నీకు మీకు గుర్తులు చెప్తున్నా. ఈ ట్యాజిల్స్ వచ్చిన కలర్ వచ్చేసి బ్లౌజు పళ్ళు వస్తాయి. శారీ అంతా దగ్గర దగ్గర కలర్స్ వస్తాయి, ఎందుకంటే ఇక్కడ అన్ని కలర్స్ కలుస్తాయి కదా, అందుకని. ఇదిగోండి మేడం, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ అండి. మన దగ్గర ఎప్పుడు మనం అసలు పవర్ లూమ్ ఇంట్రడ్యూస్ చేయలేదు ఇప్పుడు దాకా. మన దగ్గర పవర్ లూమ్ ఉండదు. మన దగ్గర లిమిటెడ్ మోడల్స్ ఉన్నా కానీ మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ ఒకటేనే వాడతాం మనం. పవర్ లూమ్ అనేది ఇప్పుడు దాకా లేదు మన దగ్గర. అది మీకు కావాల్సిన శారీస్ ఆర్డర్ మీద కూడా చేస్తామండి. మీకు కావాల్సిన కలరు మీకు ఏ ఏవైతే కావాలో అలాగా ఆ మోడలు కస్టమైజ్ చేసి ఇస్తాము. మీకు కావాల్సిన కలరు మీకు నచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి బల్క్లో ఉంటాయి మన దగ్గర. ఈ ట్యాజిల్స్ వచ్చిన కలర్ బ్లౌజు పళ్ళు వస్తాయి. కావాలంటే మీకు శారీ స్క్రీన్ షాట్ తీసుకుంటే ఓపెన్ పిక్ పెట్టమంటే ప్రతి శారీది కూడా ఓపెన్ పిక్ అనేది మనం పెడతామండి. ప్యూ ఓన్లీ మన సొంత మగ్గాలపైనే నేసి మనం ఇంత ఇంతకుముందు షాప్స్కి ఇవ్వటం జరుగుతుందండి. రీసె రీసెంట్గా సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది షాప్ పెట్టి. ఆన్లైన్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి చేసాము. మేడం నెక్స్ట్ మోడల్ చూద్దామండి.
నెక్స్ట్ మోడల్ చూద్దాం మేడం. ఇది వచ్చేసి ఇది కూడా ఫిఫ్టీ బార్డరే మేడం. పైన ఫిఫ్టీ కింద ఫిఫ్టీ వస్తుంది, టోటల్గా హండ్రెడ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ చెక్స్ వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ప్రతి ప్రతి శారీకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూషన్గా జరీ చెక్స్ అనేది శారీ ఎండింగ్ వరకు ఉంటాయి. పళ్ళుకి వచ్చే బ్లౌజ్కి వచ్చేసి సింగిల్ లైన్తో పేరప్ అయి ఉంటుంది. ఈ శారీ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ అండి. శారీ కూడా కలర్ అవి కూడా చేంజ్ అవ్వవు. హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ మార్క్ మా ప్రతి శారీకి ఉంటుందండి. హ్యాండ్లూమ్ మార్క్ అనేది ఉంటుంది మన ప్రతి శారీకి. చేత్తో నేసిన వాటికి గుర్తులు హ్యాండ్ మార్క్ ఉంటాయి ఉంటాయి అన్నమాట. పవర్ లూమ్కి ఉండవు అవి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్పటానికేను. ఓకే మేడం, the వీటిలో కలర్స్ అనేది కాంట్రాస్ట్గా ఉంటాయి కాబట్టి ఇదిగోండి. దీంట్లో మనకి నచ్చిన కలర్స్ కానీ మేము చూపించే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని మేము కొన్ని మోడల్సే చూపిస్తాం కదా, మీకేమన్నా నచ్చిన మోడల్ మా దగ్గర ఉంటుందేమో కనుక్కోవటానికి కూడా వాట్సాప్ చేయొచ్చు మేడం. మనకి ఈ మోడల్ కాదు మా మా దగ్గర ఉంది వేరే శారీ కావాలి అన్నా కానీ వాట్సాప్ చేయండి. ఆ శారీ మా దగ్గర అవైలబుల్లో ఉన్నా కానీ పిక్స్ పిక్స్ సెండ్ చేస్తాము. ఇదిగోండి, ప్రతి శారీ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ వచ్చేసి ప్లెయిన్ పట్టు. ప్రతి శారీ కూడా ఓపెన్ చేయటం కుదరదు కాబట్టి ఇలా ఇలా ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ పిక్లు అనేది మా దగ్గర అన్నీ ఉంటాయి. ఓపెన్ పిక్స్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసేసి మాకు పంపిస్తే, అన్నీ అంటే ఓపెన్ పిక్లు కుదరదు, మీకు నచ్చిన దానికి స్క్రీన్ షాట్ తీసుకుని పంపిస్తే మేము కంపల్సరీ ఓపెన్ పిక్ అనేది పెడతాం. ఇదిగోండి మేడం, ఇంకా ఇంకెక్కువ అవుతుంది కాకపోతే మా దగ్గర బల్క్లో అనేది ఐటమ్ అనేది ఎప్పుడూ ఉంటుంది. మీకు కావాల్సిన ఎక్కువ అన్నా కానీ రీసేలర్లకైనా కానీ చాలా మంచి ప్రైస్ తోటి అయితే ఇస్తాం మేము. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five six hundred అమ్మున్నాం. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి two three only, three hundred less madam. Okay అండి, నెక్స్ట్ మోడల్ ఇది వచ్చేసేసి శ్రావణ మాసం పట్టు ఆఫర్లు పెడదాం అనుకున్నాం మేడం. ఆషాఢంలో కూడా పట్టు పట్టు శారీస్ ఆఫర్ పెడతారు కదా, అలాగా ఇది వచ్చేసి కంచి బోర్డర్లో శారీస్ మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుందండి. శారీ మొత్తం కంటిన్యూషన్గా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బుటీస్ బాగా మొత్తం కంటిన్యూషన్గా వస్తాయండి. ఇదిగోండి శారీ అంతా చూసుకోవచ్చు. పళ్ళుకి రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు అంతా గ్రాండ్గా ఉంటుంది. ఇలాగా పళ్ళు గ్రాండ్గా ఉంటుంది. ప బుటీస్ కూడా రెండు రకాలు వస్తాయి, బాదం షేప్ ఒకటి, ఫ్లవర్ షేప్ ఒకటి వస్తుంది. కంచి బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి వీటిలో సెల్ఫ్లు ఉంటాయి, కాంట్రాస్ట్లు కూడా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అన్ని సెల్ఫ్లు చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. వీటిలో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand rupees madam. Offer price వచ్చి three three thousand five hundred rupees only. Rich pallu plus Kanchi border plus బుటీస్ కూడా, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ మెటీరియల్. ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఈ ఓపెన్ పిక్కులు పెట్టాలన్నా పెడతాము. ఈ లెంత్ వచ్చేసేసి దగ్గర దగ్గర నైన్ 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 ఇంచెస్ వస్తుంది, నైన్ టెన్ ఉంటుంది బోర్డరు. ప్రతి శారీ కూడా మా చేతులతో నేసింది, మా వీవర్స్ నేసినవి ఉంటాయి మేడం. మనం ఏమి హ్యాండ్లూమే వాడతాం, పవర్ లూమ్ అనేది మనం ఇప్పుడు దాకా ఇంట్రొడ్యూస్ చేయలేదు, అసలు వాడం కూడా. ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ గాను చాలా స్మూత్గా ఉంటుంది పట్టు అనేది. ఇదిగోండి ఇవన్నీ సెల్ఫ్లో సెల్ఫ్లో స్లైజెస్ కాబట్టి చూపించ అవసరం లేదు. అదిగోండి శారీ అంతా. ఇదిగోండి పింక్ కలర్ ఇంకొకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి మేడం శారీ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా మేడం? ఇదిగోండి వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి. ఆరెంజ్ షేడు, ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము శారీ ఫుల్ పిక్ అనేది పెడతామన్నమాట మీకు. ఓకే మేడం, నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఓకే మేడం, ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్. ఈ బోర్డర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది కంచి బోర్డరు. ఈ డబల్ స్ట్రైప్స్లో కూడా బుటీస్ వస్తాయన్నమాట. అది అంటే గ్యాప్లో బుటీ తీసాం, గ్యాప్లో గ్యాప్ వీవింగ్లోనే బుటీ తీసాం అనమాట. ఆ బుటీ కూడా టూ కలర్స్, గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, టూ కలర్స్ మ్యాచ్ అవుతాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది ఇది వచ్చేసేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. కట్టుకుంటే మ్యారేజెస్ కానీ పెళ్లి కూతుర్లకు లాగా ఉంటుంది. పెద్ద గ్రాండ్ హెవీ శారీస్ అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand five hundred madam. Offer price వచ్చేసి only four thousand rupees, free shipping. Single sari అయినా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. మీకు కావాల్సిన కలర్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం మేడం. ఈ శారీలో కలర్స్ చూద్దామండి. ఇలా వస్తాయండి కలర్స్. వీటిలో కాంట్రాస్ట్లు, వీటిలో సెల్ఫ్లు కూడా ఉంటాయి. సెల్ఫ్లు కూడా రెండు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి రెండు జానలు అంత బార్డర్ వస్తుంది అనమాట, బిగ్ బోర్డర్ వస్తుంది బాగా.
శారీ ఒక్కసారి కనుక మన దగ్గర పర్చేస్ చేస్తే మాత్రం శారీ అనేది ఇంకా క్వాలిటీ అనేది మనకి క్వాలిటీకి బాగా బాగుంటుంది. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి, మన వీవింగే కాబట్టి ప్రైస్ కూడా తగ్గించడం జరుగుతుంది. ఇదిగోండి మేడం, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, వీడియోస్లో చూపించడానికి కలర్స్ అన్నీ కుదరట్లేదు. ఇదిగోండి ప్రతి శారీ కూడా పట్టడం లేదు. ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి మన దగ్గర. లైట్ కావాలంటే లైట్ ఉంటుంది, డార్క్ కావాలంటే డార్క్ ఉంటుంది. ఇదిగోండి గ్రీన్, ఇది ఒకటి. ఇది వచ్చేసేసి ఆఫర్ ప్రైస్ పోను four thousand four thousand five hundred off sari price అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి four thousand rupees free shipping. ఇదిగోండి సెల్ఫ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, ఇదే మోడలు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ రాదు. దీనికి సేమ్ ఒకే బుటీ ఒకే ఒకేలా ఉంటుంది అనమాట. ఆ శారీ ఈ శారీ ఒకేలా ఉంటుంది, కాకపోతే కలర్ ఇది సెల్ఫ్ వస్తుంది, అది కాంట్రాస్ట్ వస్తుంది, ఒకే మోడలు. దీనికి కూడా టూ వేరియస్ ఆఫ్ బుటీస్ వస్తాయి. పళ్ళు ఏమో పళ్ళు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, ఓకేనా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఇది కూడా సెల్ఫ్లో కూడా కలర్స్ చూపిస్తాను. Orange colour, pink colour, mehndi green, ఇది లైట్ పీచ్ కలరు. ఇవన్నీ ఇలా మడతలు ఏంటంటే మా మగ్గాల నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాయండి. మేము ఆర్డర్ వేసేటప్పుడు మాత్రం నీట్గా ఫోల్డింగ్ చేసి మాత్రం కంపల్సరీ ట్యాజిల్స్ వేసి నీట్గా ఫోల్డింగ్ చేసి మాత్రం మీకు అయితే పంపిస్తాం జరుగుతుంది. ఇది మా మగ్గాల పెంచి డైరెక్ట్గా రాబట్టే శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ బార్డర్ వచ్చేసి డబల్ కంచి బార్డర్లో లైన్స్ అనమాట. దాని మోడల్ పేరు వచ్చేసి డబల్ కంచి లైన్స్. పళ్ళు వచ్చేసి ఇలా ఇలా వస్తాయండి, మామూలుగా మంగళగిరి పళ్ళు లాగా స్ట్రైప్స్ వస్తాయి. బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్కి తీసేసుకోవటమే బ్లౌజ్. ప్రతి శారీలో కూడా మనం నేయించే ప్రతి శారీలో కూడా బ్లౌజ్ ఉంటుంది. శారీ కూడా చూసుకోవచ్చు, ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇలా మన చెయ్యి కనపడుతుంది కదా, ఇంత తిన్నగా ఉంటుంది, అసలు వెయిట్ ఉండదు అనమాట శారీ అనేది, బరువు బరువు ఉండదు శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు అయితేనే ఇలా క్వాలిటీ వస్తుందండి, బరువు ఉండదు, ప్రతి శారీ కూడా బరువు ఉండదు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే మేడం. దీంట్లో కలర్స్ అనేది వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి మేడం. మన దగ్గర ఎప్పుడు కలర్స్ అనేది ఎక్కువే ఉంటాయి. కాకపోతే ఒక టూ త్రీ డేస్ అయ్యాక మాత్రం అదే కలర్ అంటే వేరే కలర్స్ వస్తాయి, అది కొత్త కలర్స్ వస్తాయి. పాతవి స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే మాత్రం అది తొందరగా అయిపోతాయి. ఈ స్టాక్ మాత్రం కంపల్సరీ చెప్తున్నా నేను, ఇది మాత్రం రన్నింగ్ ఐటమ్.
ప్రతి శారీ కూడా మన దగ్గర హ్యాండ్లూమ్ ఒకటే ప్రిఫర్ చేస్తామండి, పవర్ లూమ్ అనేది అసలు మనం వాడము. ఇదిగోండి మేడం, ప్రతి శారీ కూడా మా చూసుకోవచ్చు. ఓన్లీ ఒక మగ్గమే, ఒక మగ్గం రెండు మగ్గాలు ఉంటాయి, అవే ఇంకా వేరియేషన్స్ ఉండవు అన్నమాట, ఒకేలా ఉంటుంది అన్నమాట బోర్డర్. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా, చాలా గ్రాండ్గా ఉంటుంది. బోర్డరే హైలైట్ ఇది. శారీ అంతా ప్లెయిన్ వచ్చినా బోర్డర్ హైలైట్గా ఉంటుంది అన్నమాట. పళ్ళు మామూలు నార్మల్ మంగళగిరి పళ్ళు వస్తుంది, లైన్స్ తెలుసు కదా మంగళగిరి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, మనకు కావాల్సినంత బ్లౌజ్ తీసుకోవచ్చు. ఓకేనా మేడం? నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇదిగోండి మేడం, నెక్స్ట్ మోడల్ వచ్చేసేసి కంచి బోర్డర్ మేడం. ఇది కంచి బోర్డర్లో కూడా ఇది కూడా డబల్ వీవింగేనండి. శారీ మొత్తం డబల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది. పళ్ళు కూడా ఇదిగోండి రిచ్ పళ్ళు ఇస్తారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం కంటిన్యూషన్గా ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ వస్తాయండి ఇట్లా. శారీ కూడా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ ఎంత ప్యూర్గా ఉంటుందో క్వాలిటీ. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ వస్తుందండి బోర్డర్ వచ్చేసి. శారీ మొత్తం కంటిన్యూషన్గా బుటీస్ వస్తాయి శారీ మొత్తం. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది, మొత్తం ప్లెయిన్ కూడా వస్తుంది, పళ్ళుకి బుటీస్ రావు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇలా ఆఫర్ పోను four four thousand rupees only, free shipping all over India free షిప్పింగే madam. Four thousand rupees offer ప్రైస్కి మాత్రం ఇంకా తగ్గదు. ఓకే మేడం, ఇదిగోండి ఈ శారీలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఓపెన్ పిక్స్ ఉంటాయి. ఈ బుటీస్ అనేది మాకు రన్నింగ్ ఐటమ్ మేడం. వచ్చిన వీడియో పెట్టిన ఎమ్మటే ఈ షాప్లో కూడా అయిపోతాయి కదా, వచ్చిన ఎమ్మటే కూడా బుక్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ స్టాక్ అనేది ఇదే కలర్ ఇవ్వగలము, లేకపోతే కంపల్సరీ వన్ మంత్ అయితే ఆగాల్సి వస్తుంది. ఇదిగోండి పింక్ చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం శారీ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్లూమ్ కాబట్టి మనం ఎన్నిసార్లు కట్టుకున్న ఒక ఇంత కాస్ట్ పెట్టి శారీ కట్టుకున్నా కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఒకటే ప్రిఫర్ ప్రిఫర్ చేశారంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ తోటి ఇది అనేది మనకి లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, మన్నిక ఉంటుంది. హ్యాండ్లూమ్ కట్టుకున్నందుకు చాలా స్వెట్ అనేది ఈజీగా అబ్జర్వ్ చేస్తారు అనమాట. హ్యాండ్లూమ్ అనేది ప్యూర్ క్వాలిటీతో ఉంటుంది కాబట్టి. ఓకేనా మేడం? ఇది శారీ అనేది చాలా సార్లు మనం ఐరన్ చేసుకున్నా కానీ కొత్త శారీ లాగే ఉంటుంది, మనం ఎన్నిసార్లు కట్టుకున్న శారీ కూడా. ఓకే, ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను ఉండండి మేడం. ఇదిగోండి సేమ్ కలర్స్ ఫోర్ ఫోర్ వస్తాయి మేడం. ఇంకా లిమిటెడ్, ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని కొన్నే చూపిస్తున్నాను. వీటికి కావాల్సంటే స్క్రీన్ షాట్ పెట్టేసేసి సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి.